తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to K M R news. అయితే గత మూడు రోజుల నుంచి కూడా మనం చూస్తే ఒక వార్త అన్ని దినపత్రికల్లో, అన్ని టీవీ ఛానల్లో కూడా మారుమోగుతాం. అసలు వాస్తవాలు ఏంటి, అసలు ఎందుకు వేధింపులకు గురైండ్రు, ఎందుకు తప్పుకోవాల్సి వచ్చింది, అసలు మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి కాంపిటీషన్ తెలంగాణలో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ కాంపిటీషన్కి వచ్చినటువంటి సుందరి వాళ్ళందరినీ కూడా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే యాదాద్రి టెంపుల్ తీసుకుపోయారు, చార్మినార్ తీసుకుపోయారు, వరంగల్లో ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడికి, రామప్ప టెంపుల్కి తో పాటుగా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ ప్రాంతాలకు కూడా వీళ్ళందరినీ తీసుకెళ్లడం జరిగింది. ఆ తర్వాత అసలు ఏం జరిగింది, ఇందులో ఒక పెద్ద మిస్టరీ జరిగింది. ప్రస్తుతం మనం మన బ్యాక్గ్రౌండ్లో చూస్తే ఒక పేపర్, దాంతోపాటుగా మిస్ ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి ఒక ఫోటోను కూడా ఇక్కడ వేసినాం. మిస్ ఇంగ్లాండ్ దాదాపుగా కూడా మన దగ్గరకు వచ్చి మేలో వచ్చిన మే సెవెంత్న ఆమె భారతదేశానికి రావడం జరిగింది. అదే మే మళ్ళీ సిక్స్టీన్త్న ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంగ్లాండ్లో ఉన్నటువంటి ప్రముఖ దినపత్రిక అండ్ ప్రముఖ మ్యాగజైన్ అయినటువంటి the sun అనేటువంటి ఒక దినపత్రికలో సంచలన విషయాలు బయటపెట్టిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ సంచలన ఆరోపణలు నిజమేనా, వాస్తవాలేనా, ఇవన్నిటికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొందరు మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ట్విట్టర్ల మీద ట్విట్టర్ చేసిండ్రు. దాంతోపాటుగా మీడియా సమావేశాలు కూడా పెట్టారు. జరిగినటువంటి పాయింట్ ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటే, మిస్ ఇంగ్లాండ్తో మిస్బిహేవ్ చేసింది ఎవరు, అసలు అసలు ఏం మిస్బిహేవ్ జరిగింది, ఆ తర్వాత ప్రపంచ సుందరి పోటీలకు సంబంధించినటువంటి నుంచి తప్పుకుంటున్నటువంటి తప్పుకున్న మిస్ ఇంగ్లాండ్ మిలా మ్యాగీ. సో మిలా మ్యాగీ ఎందుకు మిస్ ఇండియా పోటీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది? డెబ్బై రెండు ఏండ్ల మిస్ వరల్డ్ చరిత్రలోనే ఇంగ్లాండ్ పోటీదారులు తప్పుకోవడం ఇదే తొలిసారి. డెబ్బై రెండు సంవత్సరాల నుంచి కూడా మిస్ వరల్డ్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటే తొలిసారిగా కూడా మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి ఇంగ్లాండ్ పోటీదారి ఈసారే ఫస్ట్ టైం పోటీ నుంచి తప్పుకుంది. దాని తర్వాత నిర్వాహకులకు తను నిర్వాహ ఏదైతే ఈ యొక్క మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి కాంపిటీషన్ నిర్వహించేటువంటి నిర్వాహకులు తనను ఎగ్జిబిషన్లో ఒక బొమ్మల బొమ్మలా చూస్తున్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేసింది. మధ్య వయసులో ఉన్న వాళ్ళ మగవాళ్ళ మధ్య అందరినీ పరేడ్ చేపించడం ఇది సరైనది కాదు. డబ్బులున్న వాళ్ళ సంతోషం, డబ్బులున్న వాళ్ళు సంతోషపడడం కోసం మమ్మల్ని ఒక వేశ్యల్లా ఆడ చూస్తూ ఉన్నారు. నిర్వాహకులతో పాటుగా అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మమ్మల్ని ఒక వేశ్యల్లా చూడడం ఇది నాకు నచ్చలేదంటూ కూడా ఆమె ప్రముఖ దినపత్రిక అయినటువంటి సన్ అనేటువంటి the sun అనేటువంటి ఒక దినపత్రికలో ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ ఆమె చెప్పడం జరిగింది. సో ఈమె ఇక్కడ పోటీకి రావడం జరిగింది. మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి మ్యాగీ అనేటువంటి మహిళ, దాదాపుగా కూడా ఇరవై నాలుగు సంవత్సరాల ఈమె ఈ కాంపిటీషన్లో పోటీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఈ యొక్క మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో తనను ఒక వేసేలా, అక్కడికి వచ్చినటువంటి వాళ్ళను ఒక వేసేలా ట్రీట్ చేయడం, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళను సంతోషపరిచే విధంగా బొమ్మల్లా, ఒక ఎగ్జిబిషన్లో ఒక బొమ్మల్లా అందంగా తయారై వాళ్ళ ముందు నడవడం, ఇదంతా కూడా ట్రీట్ చేసినటువంటి విధానం సరిగ్గా లేదంటూ కూడా ఆమె అక్కడ ఆవేదన వ్యక్తం చేసింది. అయితే దీన్ని కొందరు మంత్రులు కానివ్వండి, కొందరు మాజీ మంత్రులు కానివ్వండి, దీన్ని వేరేలా వర్గీకరించిన సిచ్యువేషన్స్ కూడా కనబడతా ఉన్నాయి. తనంతట తానే తప్పుకుంది, ఎవరు తనని ఇబ్బంది పెట్టలేదంటూ కూడా ఈ యొక్క నిర్వాహకులకు సంబంధించినటువంటి నిర్వాహకురాలు మరొక మాట చెప్తా ఉన్నారు. నిజంగా మరి వేధించినటువంటి వ్యక్తులు ఎవరు, నిజంగా వేధింపులకు గురైందా, ఎగ్జిబిషన్లా బొమ్మలా చూస్తా ఉన్నారా, వేసేలా చూసారా అన్న దానిపైన ఒక క్లారిటీ వీడియోను కూడా ఒకసారి మనం చూద్దాం. ఆమె తన నోటితో చెప్పినటువంటి ఒక వీడియోను కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hadn't witnessed, you know, firsthand that sort of poverty before. And, you know, getting into coaches most evenings and being driven through the streets of India, it didn't sit well with me. Seeing these people lying on the streets, seeing these people that are living in slums, this is real life. This isn't a movie. But beyond those walls, when someone's literally begging out for, for help, I just wanted to, I just at one point wanted to take my plate and give them my food, give out a reaching hand on what I can do to help. It's not right that we're all having a dinner with dignitaries one evening, you know, and there's clearly favoritism amongst some girls because I didn't get the opportunity to speak about my beauty with a purpose once or what I'm campaigning for. I wasn't there to entertain conversations with dignitaries that have helped the system. I'm there to talk about what I'm championing for and what I believe in and what I believe is right. And I wanted to help, so I gave out my hand, and then I got told that I could not communicate with this person because they are classed as lower and I have to get back onto the coach. That is not what Miss World stands for for me. So there's girls in this system that obviously do embrace it all, which is fantastic. You know, they want the sparkly dresses, they want the sparkly crowns. But I learned very quickly, this isn't why I embarked on Miss England, and this is not why I'm out here. I'm not staying, I'm not staying true to myself, which is, and I'm going against everything that I advocate for. If I'd stayed out there any longer, I was conforming. And there's a lot of girls out there that do feel the same as myself. And there's girls, like I said, that are out there that want to embrace that, and that's fine. But if one, if I can share my story, and if I can share this now and hopefully encourage and give a voice to the voices that feel voiceless. But I'm not saying that Miss World isn't a system that can't fit into this world. Excuse the pun <laughs> again.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
సో కంప్లీట్గా ఆ వీడియోలో ఆమె వ్యక్తం చేసినటువంటి ఆవేదన ఏంటి, ఈ యొక్క నిర్వాహకులు ఏదైతే ఉందో వాళ్ళు ట్రీట్ చేసినటువంటి విధానం, వాళ్ళను కంప్లీట్గా కూడా అందంగా తయారై ఉండండి, ఇక్కడికి వచ్చేటువంటి డబ్బున్న వాళ్ళ ముందు వాళ్ళకు వాళ్ళ ముందు పరేడ్ చేయడం, వాళ్ళ ముందు నడవడం, వాళ్ళను ఆనందపరిచేందుకోసం వీళ్ళు వీళ్ళ వేషధారణ మార్చుకొని వాళ్ళను సంతోషపడే విధంగా వాళ్ళు మమ్మల్ని మిస్ వరల్డ్ అనే అనుకోకుండా కేవలం ఒక వేశ్యల డబ్బులు ఇచ్చి వేశ్య దగ్గరికి ఎలా వెళ్తారో ఆ వేశ్యలా చూసినట్టుగా చూడడం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో డెబ్బై రెండు సంవత్సరాలుగా మిస్ వరల్డ్ కాంపిటీషన్ జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి కాంపిటీషన్లో ఇదే తొలిసారి తప్పుకోవడం, నేను తప్పుకోవడానికి గలవైనటువంటి కారణం అక్కడ ఇచ్చినటువంటి నిర్వాహకుల తీరు సరిగ్గా లేదు. ఆ తీరు సరిగ్గా లేకపోవడం వల్లే నేను నా దేశానికి తిరిగి వచ్చానంటూ కూడా ప్రముఖ దినప ప్రముఖ దినపత్రిక అయినటువంటి the sun అనేటువంటి మ్యాగజైన్లో తను చెప్పినటువంటి విధానం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపడుతుంది. అంతేకాకుండా ఈరోజు ఒక చరిత్ర ఒక చరిత్ర తెలంగాణకు సంబంధించి గతంలో ఈ కార్ రేస్ కేటీఆర్ పెట్టినప్పుడు అంటే టాలీవుడ్ తో పాటుగా హాలీవుడ్ క్రికెటర్స్ తో పాటుగా మరికొంత ప్రముఖులు కూడా వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ కార్ రేస్ అనేది అంత సక్సెస్ అయింది. అదే విధంగా దీన్ని కూడా మిస్ వరల్డ్ అనేటువంటి కాంపిటీషన్ కూడా తెలంగాణలో సక్సెస్ చేయాలి అనుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కంప్లీట్ గా విఫలమైన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా చేసినటువంటి చిన్న చిన్న తప్పులే ఈ రోజు ప్రపంచ చరిత్రలో ఒక బ్రాండ్ క్రియేట్ చేయాల్సినటువంటి మిస్ వరల్డ్ కాంపిటీషన్ అంతా కూడా ఫెయిల్ గా మిగిలిపోయింది. తెలంగాణకు ఒక రిమార్క్ గా మిగిలిపోయింది. దేశంలో ఉన్నటువంటి అన్ని మీడియాలు కూడా మిస్ ఇంగ్లాండ్ మ్యాగీ గురించి ఈ రోజు మాట్లాడుకుంటున్న సిచ్యువేషన్స్ ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి కొంత నిర్లక్ష్యం వల్ల ఈ రోజు దేశానికి సంబంధించినటువంటి పరువు ప్రతిష్ట అంతా కూడా మంటగలిసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. దానికోసమే తాను తప్పుకోవడం, అక్కడికి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా మమ్మల్ని డిఫరెంట్ గా చూడడం ఇది సరైన పద్ధతి కాదు అంటూ కూడా మాట్లాడిన సిచ్యువేషన్ కనబడతా ఉన్నాయి. ఓవరాల్ గా ఈ స్టోరీలో జరిగినటువంటి విషయం ఏంటి అని అంటే, ఎగ్జిబిషన్ లో ప్రజెంట్ చేసిన బొమ్మలా ప్రజెంట్ చేయడం ఇది సరైన పద్ధతి కాదనడం, దాంతో పాటుగా డబ్బులున్న వాళ్ళపై డబ్బులున్న వాళ్ళను సంతోషపడేందుకు సంతోష పెట్టేందుకు మమ్మల్ని ట్రీట్ చేసిన విధానం సరైనది కాదు అంటూ కూడా మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ ఈ రోజు రాష్ట్ర చరిత్రలో ఒక చర్చగా, ఈ రోజు ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు ఒక హాట్ టాపిక్ గా మారిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అటు నేను చూస్తున్నటువంటి KMR NEWS.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.